Welcome to my channel Kaustubham. స్వార్థం నుండి విముక్తి పొందినప్పుడే ఆ మనిషి విలువ అంచనా వేయబడుతుంది. స్వర్గాన్ని నరకంగా చేసేది, నరకాన్ని స్వర్గంగా చేసేది మన మనస్సే. ఒక వృత్తిలో ఉన్నత స్థానానికి చేరాలంటే ఆ వృత్తి మనకు ఇష్టమైనదిగా ఉండాలి. ప్రోత్సాహం లేదని మంచి పనిని వాయిదా వేయకండి. ఎల్లవేళలా ఉల్లాసంగా ఉండటమే అసలైన జ్ఞానానికి చిహ్నం. విమర్శలకు భయపడకండి. ఎదురుగాలిలోనే గాలిపటం పైకి లేస్తుంది. జీవితమనే ప్రయాణంలో మంచి స్నేహితులు తోడు ఉంటే ఆయాసమనేది తెలియదు. మనిషి విజయం సాధించటానికి కావలసినది 10% ప్రేరణ, 90% కఠోర శ్రమ. సానపట్టినప్పుడే వజ్రం మెరుస్తుంది. అలాగే శ్రమ పడితేనే జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. మర్రి విత్తనమంత చిన్న పద్యంలో మహావృక్షమంత అర్థాన్ని ఇవ్వగలవాడే మహాకవి అవుతాడు. ఎవరికైనా సరే యాచించడము నేర్పకూడదు, జీవించటమనే నేర్పాలి. ఇతరులపై ఆధారపడటము నేర్పకూడదు, తన కాళ్లపై తను నిలబడటము నేర్పాలి. Thanks for watching. Like, share and subscribe my channel.